హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఇవాళ ఈ అందమైన ముగ్గుని అలాగే వీడియో చివరి దాకా చూడండి. ఒక రెండు వెరైటీ రెసిపీస్ కూడా చూపించాను అనమాట. అవి కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇవాళ ఈ చిన్న ముగ్గు వచ్చేసి తొమ్మిది చుక్కలు ఐదు వచ్చేవాటికి అనమాట. సందు చుక్కేనండి. మనకి మంచి కలర్స్ వేసుకుంటే కమలాలు లాగా చాలా చక్కగా ఉంటుంది. డైలీ వట్టిగా గీసేస్తాను కదా, ఈరోజైతే కొంచెం చుక్కలు పెట్టేసి వేసేస్తున్నాను. మీ వాయిస్ ఏంటక్క అలా ఉందని అనుకోవద్దండి, ఫుల్ జలుబు, తలనొప్పి ఒకటేమైనా క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఏమో అర్థం కావట్లేదు. అది కాక మొన్న రవ్వ లడ్డూలు చేశాను కదండి, వీడియో చూపించాను కదా, చక్కెర కొంచెం తగలంగానే ఈ క్లైమేట్కి వెంటనే జలుబు వచ్చేస్తూ ఉందన్నమాట. కొంచెం టైం పట్టిద్ది వాయిస్ సెట్ అవ్వడానికి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ ఈ కమలం ముగ్గు కూడా మీకు ఈజీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఇక్కడ ఎర్రమట్టి కూడా మళ్ళీ అలకలేదండి, డైలీ కడిగి కడిగి పై పైది కొంచెం పోయిద్ది కదా, ఇంకా వారానికి ఒకసారి అలుక్కుంటే చాలే, లైట్గా కనపడుతుంది కదా అని చెప్పేసి ఎర్రమన్ను అయితే మళ్ళీ అలకలేదు. అంతకు ముందు అలికిందేనమాట, మూడు రోజులది ఇది. ముగ్గు అయితే చాలా బాగా వచ్చేసిందండి, ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. ముగ్గుకు తగినట్టుగానే సైడ్ బార్డర్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఈ ముగ్గుకు వేసిన కలర్ కాంబినేషన్స్ మీకు ఎలా అనిపించినాయో అది కూడా చెప్పండి. అంటే కలర్స్ ఫుల్గానైనా వేసుకోవచ్చు, లైట్గానైనా వేసుకోవచ్చు. పండుగల టైం అయితే ఫుల్గా వేసేసుకోవచ్చు, కానీ ఇంకా నార్మల్ డేనే కదా అందుకనేసి రెండు కలర్ల కాంబినేషన్తో కలర్స్ అయితే యాడ్ చేశాను అనమాట. అవి కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి. కొన్ని కొన్నిసార్లు మన ముగ్గుకి కలర్ కాంబినేషన్ హైలైట్ అయిద్దండి అనుకోకుండా వేసిన కలర్స్ తోటి. ఒక్కోసారి ఆలోచించి చించి ఎంతగా ఆలోచించి వేయాలన్నా కూడా ఆ కలర్ కాంబినేషన్ సెట్ కాకపోతే ఎంత మంచి ముగ్గు అయినా కూడా కళ్ళకి ఇంపుగా కనపడదనమాట. ఈ కలర్ కాంబినేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో అయితే నేను వంకాయ కలరు, అదే violet colour, pink colour double layer గీసాను. ఇంకా అలాగే కింద ఆకులకైతేనేమో గ్రీన్ కలరు, అంటే full green, light parrot green అనమాట. చిలక పచ్చ కలరు, ముదురు ఆకుపచ్చ కలరు, అవి రెండు కూడా పక్క పక్కనే డబల్ లేయర్ గీస్తే ముగ్గు అనేది చాలా నీట్గా కనపడుద్ది. మీకు కొంచెం దూరంగా ఉండేసరికి అంత క్లియర్గా కనపడుతుందో లేదో తెలియదు, కానీ తర్వాత నేను దగ్గరగా చూపిస్తానండి మీకు కలర్ కాంబినేషన్ ఎలా ఉందని, అది కూడా చూసేయండి. ఎవరైనా ఇలా తక్కువ కలర్స్తో ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట.
రెగ్యులర్గా ముగ్గు వేయంగా వేయంగా కరెక్ట్గా ఆ ఎర్రమన్నులో సెంటర్ పాయింట్ అయితే మిస్ అవ్వకుండా వస్తుందండి. స్టార్టింగ్ కొంచెం అటు ఇటు అయింది కానీ ఇప్పుడైతే అస్సలు ఇబ్బంది పడట్లేదు అనమాట. ఇంకా అలా కలర్స్ వేసాక మధ్యలో అసలు ఏం కనిపించి కనిపించినట్లుగా ఉంటుంది. అందుకని చెప్పేసి చిన్నగా ముగ్గుతోటే చుక్కల్లా పెట్టాను. ముగ్గు ఫుల్ లుక్ అయితే ఇదండి. సైడ్ బార్డర్స్ అయితే అలా సింపుల్గా చిన్న కమలాలే వేసేసాను అనమాట. చూడండి ముగ్గు ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ వల్ల నాకు మరెన్నో వీడియోస్ చేయడానికి మోటివేషన్ అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా కలర్ కాంబినేషన్. ఇంక ఇవాళైతే మా వారి కోసం ఓట్స్ తోటి ఉప్మా చేద్దామని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. కంప్లీట్ చేయకుండానే ఓట్స్ ఉప్మా అయితే అయిపోయింది. ఫస్ట్ ఒక కప్పుని ఇలా రోస్ట్ చేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని మనం ఉప్మాకి ఎలాగైతే తాలింపు వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. మనం ఏదైతే కప్పుతో తీసుకుంటామో దాంతోటే ఒకటికి రెండు, ఖచ్చితంగా ఒకటికి రెండే వేసుకోవాలండి. ఎక్స్ట్రా వేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోయింది. ఇంకా ఇందులో క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ అన్ని కూరగాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకి చక్కగా ఉంటుంది. నా దగ్గర అయితే ఈ కొంచెమే ఉన్నాయి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు. ఇంకా అందుకని చెప్పేసి వాటితోటేసి మనం రోజువారి ఉప్మా ఎలాగైతే చేసుకుంటామో అలా చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. కాకపోతే వీడియో మొత్తం తీయలేదనమాట. ఎందుకు అక్క అని అడగొచ్చు. మధ్యలో మొబైల్కి ఫోన్ వచ్చింది, ఇంకా అది మాట్లాడుతూ మాట్లాడే లోపే ఉప్మా చేయడం అయిపోయింది. మా వారు తినడం కూడా అయిపోయింది అనమాట. అందుకే అది కనీసం రెడీ అయిన క్లిప్పింగ్ కూడా చూపించలేదు. ఆల్రెడీ క్లియర్గా రెండు మూడు వీడియోస్లలో పెట్టాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా సరేలే అని చెప్పి అదైతే కొంచెంగా యాడ్ చేశానండి. ఇక్కడైతే బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇద్దరివే కదా అని ఒక్కరోజు ఉతకకుండా అలాగే ఉంచిన కానీ నెక్స్ట్ డే కొంచెం ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా అయినా చేసేదేముందిలే, కొంచెం బట్టలే కదా అని వాష్ చేస్తూ ఉన్నాను. అది కాక మా వారు ఊరెళ్ళి వచ్చారు కదా, అప్పుడు ఆ తర్వాత తీసిన వీడియో అనమాట. మా వారే చాలా బట్టలు ఉన్నాయి, ఇంకా అక్కడ ఫంక్షన్కి తీసుకెళ్ళిన పంచెలు అవన్నీ కూడా ఉంటే అన్నీ ఉతికేసి ఆరేసాను చక్కగా. ఇక్కడ మధ్యాహ్నానికి కర్రీస్ ఏం లేవు, సరే మజ్జిగ చారు అంటారు కదా అది చేసుకుందాము. ఒక్కొక్క సైడు పెరుగు పులుసు, పెరుగు పచ్చడి అట్లా అంటుంటారు, కానీ మేమైతే మజ్జిగ చారు అనే అంటామండి. ఒక సైడ్ కొంచెం అన్నం పెట్టేసి బాగా కాగిన నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తాలింపు గింజలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవడమేనమాట. ఉల్లిపాయ ఎక్కువ రెడ్గా కూడా అవ్వకపోయినా పర్లేదండి, లైట్గా వేగితే చాలు. కొంచెం త్వరగా వేగిపోయిద్దని కొంచెం సాల్ట్ వేసాను అనమాట. మనకైతే అసలు మీలో ఎంతమందికి ఈ మజ్జిగ చారు ఇష్టమో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నాకైతే మూడు పూటలు తినమన్నా కానీ తింటాను, అసలు వేరే కర్రీతోటే పని లేదనమాట. ఉల్లిపాయలు అలా మగ్గిపోయిన తర్వాత కాస్తంత పసుపు వేసుకుంటే కర్రీ అయితే మంచి కలర్ వచ్చేసింది మజ్జిగ పులుసు.
అలాగే కొంచెం కారం కూడా అండి బాగుంటుంది అనమాట. అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసావు కదక్క అని అనుకోవచ్చు, అవి అస్సలు కారం లేదండి, ఒట్టివే తినేయొచ్చు అన్నట్లుగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం అంత కారం కూడా వేసేసుకొని ఆ కారం కొంచెం పచ్చివాసన పోయాక ఆ వేడి మీద పెరుగు అలాగే పోసేయకూడదండి, విరిగిపోయిద్ది. అందులో కొంచెం వాటర్ పోసేసుకొని ఆ తర్వాత మనం మజ్జిగ చేసుకోవచ్చు, లేదా పెరుగు పోసేసుకోవచ్చు. నేనైతే ప్యాకెట్లోనే గట్టిగా కొంతసేపు ఊపినట్లుగా, అంటే అటు ఇటు కదిలిచ్చినట్టుగా పెరుగు అంతా కూడా పలచగా అయిపోయింది అనమాట. గట్టిగా ప్యాకెట్ పెరుగే కాబట్టి కవ్వం పెట్టి చిలకాల్సిన పని లేదు. ఇంకా పెరుగు అంతా పోసాక మనకి ఎలా కావాలో అలాగా నీళ్ళు పోసుకొని సాల్ట్ చెక్ చేసుకుంటే చాలన్నమాట. కమ్మటి మజ్జిగ చారండి, అసలుకి అమృతంలాగా ఉంటుంది అనమాట. ఇంకా ఊర్లో గేదె పెరుగు ఉంటుంది కదా, అది కాస్తంత పులిసి కొంచెం పుల్లగా ఉంటుందండి. ఆ పెరుగుతైతే ఇంక అస్సలు చెప్పని అవసరం లేదనమాట. కాస్తంత పచ్చిమిరపకాయల పచ్చడి, ఆ మజ్జిగ చారు చేసుకుంటే అద్భుత అన్నట్లు ఉంటుంది. ఎందుకక్క రోజు చిమ్మి ముగ్గులేసినట్టే ఉంటావు, ఎంత చెత్త పెట్టుకున్నావో అనుకుంటున్నారా? ఖచ్చితంగా మీరు అలా అనుకుంటే మిస్టేక్ చేసినట్టేనండి. ఇక్కడ వాన నీళ్ళు పోవడానికి కానీ మనం ఆ మొక్కలు పెట్టిన దాని కింద హోల్ పెట్టుకున్నాం అనమాట. కానీ ఆ హోల్లో నుంచి మనది కానీ చెత్త అంతా ఆ పక్కనే డస్ట్బిన్ డ్రమ్ములు ఉన్నాయి కదా, ఎలుకలు తెచ్చి కువ్వలు కువ్వలు చేసి పెడుతూ ఉంటాయి. ప్రతిరోజు ఇదే పని ఉంటుంది. మళ్ళీ ఇది ఎందుకు అక్క వీడియో తీసి పెడుతున్నామంటే ఎలుకలతోటి నాకు వచ్చిన ఇబ్బందులు మీతో షేర్ చేసుకుంటున్నానండి. మొక్కల్లో మట్టి అంతా కింద వేసేస్తే అటు నుంచి చెత్త అంతా తెచ్చి పెడతాయి. ఇంకా చేసేదేం లేక ఊడ్చి మెదలకుండా ఉండి ఇదైతే నైట్ అనమాట. అక్క వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఇంకా వాడికి సరే ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది అని చెప్పేసి చపాతీ చేశానన్నమాట. ఎగ్ చపాతీ రోల్ లాగా చుట్టుకొని తినొచ్చు మనం, ఎలాగైనా తినొచ్చు. చిన్నపిల్లలకైతే రోల్ చేసిస్తే ఎగ్ రోల్ లాగా బాగుంటుంది, చపాతీ ఎగ్ రోల్ అని. మనకి అలాంటి ఎక్సెక్లు ఏం లేవు కాబట్టి పెద్దోళ్ళమేగా ఎలాగో తుంచుకొని తింటామని చక్కగా చపాతీ చేసిన తర్వాత దాని మీద మనం ఆమ్లెట్ లాగా ఎగ్ పోసేసి తిప్పేసుకుంటే చక్కగా ఉడికిపోయింది. చపాతి మటుకు బాగా ఉడికించుకోవాలండి, లేదంటే పిండి పిండిగా ఉంటుంది అనమాట. ఎగ్ ఏంటంటే ఈజీగా ఉడికిపోయింది, చపాతి అలా కాదు. చపాతి బాగా కాల్చుకున్నాకే ఎగ్ పోసేసుకోవాలి. అలాగే ఆమ్లెట్లో నేను ఉల్లిపాయలు కూడా వేయలేదండి. ముందు కొంచెం ఉప్పు కారం పసుపు కొద్దిగా నీళ్లు పోసి చిలకొట్టుకున్న తర్వాత ఎగ్స్ పోసి కలబెట్టుకున్నాను అనమాట. బాగా కలిపేసుకుంటే ఆమ్లెట్ అయితే బాగా పొంగిద్దండి. ఇవన్నీ సరే కానీ ఏందక్క బాండీలో చేస్తున్నావు అనుకుంటున్నావా? ఆలుగడ్డ ఫ్రై చేసామండి. ఇంకెలాగో ఇంకా వెడల్పు బాండియే కదా, చేసేస్తే ఒక పని అయిపోద్ది. మళ్ళీ గిన్నెలు గిన్నెలు ఎందుకు పెనం పెట్టడం, దాన్ని తోమడం, ఇదంతా ఎందుకులని దాంట్లోనే చేసేసానమాట. చపాతీలు అయితే చాలా బాగా వచ్చినాయండి, అబ్బాయికి కూడా నచ్చింది. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మా వారికి అటుకులతో సారీ ఓట్స్ తోటి చపాతీ చేస్తున్నాను అనమాట.
గుప్పెడు పాలకూర అయిందండి. అది మనం ఎందులో వేయాలన్నా చాలా తక్కువ అయిపోయిద్ది. సరే ఇంకా అది కూడా పేస్ట్ చేసేసి చపాతీలో వేసేస్తే అయిపోద్దిలని ఒక కప్పు ఓట్స్ని ముందుగా మనం మెత్తటి పొడిలా చేసుకోవాలన్నమాట. చక్కగా మనం కావాలంటే జల్లెడ పట్టుకోవచ్చు, లేదంటే కొంచెం ఎక్కువసేపు మిక్సీ ఆడించామంటే మెత్తటి పొడిలాగే వచ్చిద్దండి. జిగురుగా ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ మనం జల్లించుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. మనకు ఒకవేళ చక్కగా పొడి అవ్వలేదనుకుంటే జల్లించుకోవచ్చు. వాటిని ఆ గుప్పెడు పాలకూర ఉంది కదా, అందులో కావాలంటే మీరు కొత్తిమీర అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇంక పాలకూర కొంచెం నీళ్ళు వేసి పేస్ట్లా చేసేస్తున్నాను అనమాట. పేస్ట్ చేసేసుకొని మనం ఏదైతే ఓట్స్ని ముందుగా పొడి చేసుకున్నామో అందులో పోసి చపాతీ ముద్దలా కలుపుకోవడమేనండి. కొంచెం ఉప్పు వేసుకుంటే చాలన్నమాట. పాలకూర కొంచెం ఉప్పుగా ఉంటుంది, సాల్ట్ మటుకు చూసి వేసుకోండి. ఇలా చపాతీ ముద్దలా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలండి. కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. అప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే చపాతీ ముద్దలాగా మెత్తగా వచ్చింది. ఎందుకక్క అంత లూజు లూజు చేసి పెట్టావని అనుకోవద్దు. కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కన పెడితే అవి ఓట్స్ కదండి, మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా గట్టి ముద్దలాగా అయిపోయింది అనమాట. మనకి చపాతీ రుద్దేకి కూడా అవ్వదు. నేనేం చేస్తానంటే మళ్ళీ కొంచెం నీళ్ళు చేత్తో లైట్గా చిలకరించి మళ్ళీ ముద్దలాగా పిసుకున్నాను అనమాట. మనం ఎంత బాగా కలిపితే చపాతీ అంత బాగా వచ్చిద్ది. ఇదొకటేనండి, ఎవరైనా సరే డైలీ చపాతీ గోధుమ పిండిదే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయాలంటే ఓట్స్ తోటి ఈజీగా ట్రై చేయొచ్చు అనమాట. నేను ఆ వీడియోస్లలో ఓట్స్ తోటి చాలా రెసిపీస్ చూపించాను. ఓట్స్ ఆమ్లెట్, ఉప్మా అవన్నీ కూడా చూపించాను అనమాట. ఇప్పుడైతే ఈ చపాతీలు అనమాట చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా ఉన్నాయి అనమాట. ఇంకా ఒక కప్పుకి నాలుగు చపాతీలు అయినాయి ఈజీగా. అప్పుడప్పుడు ఒక ఆఫర్ ఉంటుందండి ఓట్స్ కూడా. ఓట్స్ ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నామంటే ఇద్దరు పర్సన్స్కి అవి ఎలా చేసుకున్నా ఒక నాలుగైదు సార్లకు వచ్చింది. స్వీట్స్ కావాలన్నా ఏవి కావాలన్నా హెల్తీగా చేసుకోవచ్చు ఓట్స్ తోటి. వాటిలో కూడా రకాలు ఉంటాయండి, మనకి ఏది బెస్ట్ అనిపిస్తే అది తెచ్చుకోవచ్చు అనమాట. చేతి కొంచెం జిగురుగా అంటుకున్నట్లు ఉంది. కొద్ది గోధుమ పిండి అంటే పొడి గోధుమ పిండి వేసి రుద్దేశాను, చేతిదంతా నీట్గా క్లియర్ అయింది. ఇక్కడ ఒత్తుకోవడానికి కూడా గోధుమ పిండి వేసి చపాతీలు అయితే ఒత్తేస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగా మనకి గోధుమ పిండితో చపాతీలు ఎలాగైతే వస్తాయో అలాగే వస్తాయి అనమాట. ఎందుకంటే ఓట్స్లో కూడా ఆ జిగురుతనం ఉంటుంది, అందువల్ల ఈజీగా వచ్చేసింది మనకి. అంటుకుపోవడం అట్లాగే ఏమి ఉండదు, ప్రశాంతంగా చేసుకొని చేసేసుకోవడమే. కాకపోతే దానికంటే కొంచెం ముందు ఆ మిక్సీ పట్టడం అదే ఒక రెండు నిమిషాల పనే ఉంటుంది. కానీ రెగ్యులర్గా గోధుమ పిండి కంటే ఓట్స్ కూడా మనకి నార్మల్ ప్రైస్కే వస్తాయండి. ఒకసారి అలవాటు అయితే ఈజీగానే అనిపించింది ఏ ఫుడ్ అయినా ఏ రెసిపీ అయినా. ఈ చపాతీలను అయితే కొంచెం తక్కువ ఆయిల్తో కాల్చుకోండి, లేదా నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు అనమాట. మా వారికి అది ఈరోజు గుత్తి వంకాయ కర్రీ అండి. ఆ వంకాయ కర్రీతో సర్వ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. Thank you for the watching. Bye bye.